ఈ జీమెయిల్ ఈ జీమెయిల్ ఒకే దాంట్లో పడతావు కదా.
ఉమ్,
మనం వీడియో తీసే దీనిలో దాంట్లో పోదా వీడియో నేను డిలీట్ చేసుకుంటాను అలా జీమెయిల్ దీనికి ఫుల్ కాకుండా
ఉమ్, ఉమ్. స్టోరేజా?
స్టోరేజ్. ఇప్పుడు జీమెయిల్ ఒకటే కాబట్టి దీనిలో ఫోటో తీసినా దాంట్లో పడుతుంది, దాంట్లో పడుతుంది, దీంట్లో పడుతుంది కదా. వైఫై వదులుతావా దానికి?
డిలీట్ డిలీట్ చేసుకోవాలి. ఆహా, డిలీట్ చేసుకుంటాను నేను.
ఇప్పుడు వైఫై వదిలినావా లేక సిమ్ పెట్టినావా?
why వైఫైతో వైఫై ఉందో వైఫై.
వైఫై దగ్గర వదిలేస్తావు. నువ్వు పోయినావు ఎప్పుడు వరకు అన్నానికి?
అప్పుడేం లే,
అప్పుడు దీనికి అయినట్టు
దానిలోంచి నేను తీసుకున్నా, దీంట్లోంచి దానికి లే. ఏ దాంట్లో ఇలా తీస్తాను దానికే సిమ్ ఉంటుంది.
దానికే ఉండాలి అసలు.
ఆ, దానికే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహారవ జతగా పదిహేడవ జత వారు మంచి సాబ్ గారు ఫులన్ బాషా గారు రావాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక నీ ఎవ్వ తగ్గేదెలా. కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగపల్లి, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేక ఛార్జింగ్ కట్టాలా? ఆశామాష గారు నలభై వేల రూపాయల కట్ట కట్ట కట్ట.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బాటలో గమనించుకోవాలి, జాగ్రత్త. అంతఃపురం వరదరాజులు ఎక్కడ? ఏ నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. ఒక్కసారి డిసైడ్ అయి బరిలో దిగితే ఎదురొచ్చినానికి ఒక్కలు పగిలిపోతాయి. పూర్తిగా టచ్ కావాలి. టచ్ అయిన తర్వాత మాత్రమే కానీ వెళ్ళాలని చెప్తున్నా, ఎవరు రావద్దు. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నా బండ బార్డర్ లైన్ టచ్ అయినాకనే చేతులు తగిలినా పర్లేదు, తగలక ముందే ఎవరు రావద్దు, జాగ్రత్త. బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఛార్జింగ్ ఫుల్ అయింది మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. లైన్ వైని సున్నం పోసుకోండి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నా అటు పక్క సున్నం పోయి వాళ్ళు వీళ్ళతో అవసరం లేదు, సున్నం పోసుకోండి అంతే. నువ్వు ఆ పక్క అంటే ఈ పక్క నువ్వు బలేసేవాడివి. వెయ్యి ఆడ వేసినాడు వెయ్యి, ఇక్కడ వెయ్యిపో, ఆ పక్క వేశారు పో నీకోసం ఎవరు చూడక. పూర్తిగా టచ్ కావాలి, టచ్ అయ్యేంత వరకు ఎవరు దగ్గరకు రావద్దు. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగడిపల్లె, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లైవ్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఒక Bull racing club అని లైవ్ ఉంది, అయాన్ బుల్ రేసింగ్ ఉంది, చింటూ ఒంగోలు బుల్స్ లైవ్ కార్యక్రమాలు ఉన్నాయి. ఎంకేబీ బుల్స్ మల్కీ సాబ్ గారి ఫులన్ బాషా గారు, పెద్ద చిప్పాడు, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. చివరి జత వారు శాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి వారు రెడీ కావాలి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తగ్గేదేలని యవ్వ పుష్ప పుష్పరాజ్ వాడు రాకూడదు మచ్చా, వచ్చే రచ్చే కెవ్వ కేక. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాసంగపల్లె, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఛార్జింగ్ అంటారా చెన్నారెడ్డి గారు? ఆషామాషి కాదు, నలభై వేల రూపాయల కట్ట కట్ట. ఎరగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, వైసీపీ నాయకులు, రహమత్ ఖాన్ పల్లి వారి కట్ట. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఈ జత ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నా బాధ్యతలను గమనించుకోండి అన్నా, దయచేసి జాగ్రత్త. అలా కనపరాలేదు అయినా అనొద్దు, చూసుకోండి.
కేక! వసవా! బాహుబలి! పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని పదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి పదహారు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి. ఒక్కసారి డిసైడ్ అయి బరిలో దిగితే బ్రేకులు లేని బుల్డోజర్ని లెఫ్ట్ రైట్ టాపా బాటమా కొడకా.
ఏంటంటాను?
పదిహేడు పట్టెలు పూర్తిగా లాగితే కుబోటా ట్రాక్టర్ నాగేష్ గారు, నాగేష్ యాదవ్ గారు చెర్లోపల్లి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి కేవలం తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొత్తాన్ని మెజార్టీ నుంచి వస్తుంది చెన్నారెడ్డి, చూసుకోప్పా.
లైవ్ చేయాలబ్బా, తీసుకోమంటావా?
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
తీసి లేడు అందుకాడ వాడు తీరా మీరు ఏదో అయిపోయింది అయితే.
మంచి అడుగుతాడు.
సెకండ్ హాఫ్ ఉంది సినిమాగా. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కుబో కుబోట టాకిస్తారా? వెయ్యి రూపాయలు స్వామి చెప్పిందా మంచి మేళసేవలో పెట్టింటే డాక్టర్ చేయాలి. వీళ్ళకు. వాసవా బాహుబలి! సమయం నాలుగు నిమిషాలు. వెళ్ళేలో పదమూడవ రౌండ్.
తొక్కినాడు మట్ట ఎక్సలర్. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని పదమూడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఎనిమిది సెకండ్లే ముందంజలో ఉన్నాయి. భయమా భయమా? నేను దింపిన మందిని చూసి నీకు భయమా? భయం నా భయమేటరు లేదు నా బోసడికే. సమయం మూడు నిమిషాలు ఉన్నది ఇంకా. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ సార్ కేకలు వేయాలి, విజిల్ కొట్టాలా? వస్తావా? అవకాశం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరవై ఐదు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే నలభై వేల రూపాయల కట్ట కట్ట కట్ట. అవకాశం. తగ్గేదని సమయం మీకు ఏ రెండు నిమిషాలు ఉన్నది. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి అరవై ఐదు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వస్తే వెయ్యి రూపాయలు ఉంది కన్సులేషన్. టొమాటో ట్రాక్టర్ ట్రాక్టర్ వెయ్యి రూపాయలే. కర్ర అందుబాటులో ఉండాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఐదు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. అరవై ఐదు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నదండి. పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి.
పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సైడు సైడు పక్కన ఎవరైనా ఏమి పని? ముప్పై సెకండ్లు, అరవై ఐదు అడుగుల ఆరు అంగుళాలు. ఇంకా ఇలా వెనక్కి వెనక్కి ఇరవై సెకండ్లు రావద్దు రేస్ అవకాశం ఉన్నది. సమయం పది సెకండ్లు. ఓ మీరు రావద్దు. ఇరవై టేప్ టేప్ దాన్ని నా టేప్ వెనక్కి తీసుకురండి. అది కట్టండి. టేప్ ఇటు రావద్దు. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి నీ జత. రైట్, బయటికి వెళ్ళిపోయినా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటిపల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి ఎడ్ల జత లాగిన దూరము మూడు వేల రెండు వందల నలభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారు రౌండ్లు తిరిగి నలభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాయి జత.